ఆనందముతో కుమారుణ్ణి దేవునికి ప్రతిష్ఠునిగా అప్పగిస్తా ఉంది. ఈరోజు నువ్వు దేవునికి ఇవ్వడంలో సంతోషపడుతున్నావా? దేవునికి ఇవ్వడంలో సంతోషపడుతున్నావా? సంఘానికి ఖర్చు చేయడంలో సంతోషంగా ఇస్తున్నావా? లేక సేవకుడు నిన్ను పదే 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 అడగవలసి వస్తుందా? సంఘములో ఉన్న మీకు సేవకుడు సంఘ అవసరం నిమిత్తమై పదే పదే మీకు చెప్పవలసి వస్తూ ఉందా? మీకు తెలియదా సంఘములో ఏం అవసరం ఉన్నాయో? దేవుని మందిరానికి ఏం అవసరమై ఉన్నాయో మీకు తెలియదా? సంఘములో ఉన్న మీరు, దేవుని మందిరంలో కూడుకుంటున్న మీరు, సేవకుని మనసు నొప్పిస్తూ మీ హృదయాలను కఠినపరుచుకుంటుంటే మీరే ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటారు, మీరే దేవుని దీవెనలు పోగొట్టుకుంటారు. గమనించండి, హన్న తన కుమారుని సంతోషంగా దేవునికి ప్రతిష్ఠ చేసి వెళ్ళిపోతా ఉంది, దేవుని సన్నిధికి అప్పగించి. ఈరోజు నువ్వు ఏ రీతిగా ఉన్నావు?